కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా పార్లమెంటరీ తెలుగు యువత అధ్యక్షులు పూరిమిట్ల మునిశేఖర్, అలాగే నగరి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా నగరి శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. పూరిమిట్ల మునిశేఖర్ తెలుగుదేశం పార్టీ నందు మండల యువత అధ్యక్షులుగా, కార్పొరేషన్ డైరెక్టర్ గా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రచార కార్యదర్శిగా, మీడియా కోఆర్డినేటర్ గా పదవులు చేపట్టారు. తల్లికి వందనం పథకం నేటి నుంచి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అర్హులైన వారికి ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. నగరి నియోజకవర్గాన్ని శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్ గారు అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారని, సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నారని కొనియాడారు. కూటమి పరిపాలనలో ప్రజలు ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారని తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి పూరిమిట్ల మునిశేఖర్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు Chandrasekhar Naidu, P Srinivasa Naidu, J Ramachandraiah Yadav, J Subrahmanyam, J Chinnabba పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరి కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం. కృషి పట్టుదలకు మారుపేరు ప్రీతమ నేత దిగవంతర ముఖ్య మాజీ మంత్రివర్యులు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారి తనయుడు గాలి భానుప్రకాష్ గారు సంవత్సరం పాటు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పూర్తయిన సందర్భంలో జరిగిన అభివృద్ధులు చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు పెంచడం జరిగింది. పెన్షన్లు అందజేయడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా తల్లికి వందనం నెక్స్ట్ ఇవ్వ ఇది జరుగుతున్నది. అదే మహిళలకి గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఫ్రీ బస్సు కూడా నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది. రైతులకు అన్నదాత సుఖీ భవన్ కూడా నెక్స్ట్ మంత్ను చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ చదువుకున్న నిరుద్యోగ యువత అందరికీ చెప్పిన మాట ప్రకారం కృషి పట్టుదలకు మారుపేరు, పేద ప్రజలు పిలవగానే పలికే ప్రజానాయకుడు గాలి భానుప్రకాష్ అన్న గారి నాయకత్వంలో ఈ సంవత్సరం పాటు స్కిల్ డెవలప్మెంట్ కింద లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు నగిరి నియోజకవర్గంలో అభివృద్ధి బాటలకు ముందడుగు వేస్తున్నారు.
మాట ప్రకారం పార్టీ రూలింగ్లో వచ్చిన మొదటి స్టార్ట్ చేయడమే జరిగినది ఏంటంటే పల్లెలలో ప్రతి సందు సందుకు సీసీ రోడ్డు నిర్మాణాలు పూర్తి చేయడం కూడా జరిగినది. అదేవిధంగా తాగునీటి సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి తాగునీటి సమస్య లేకుండా ప్రజలకి నిత్యం నీళ్లు అందేలాగా కూడా అందజేసిన మన ఎమ్మెల్యే గారి కృషితో సందుల్లో ఎక్కడ కూడా చీకటి అనే ప్రపంచం కనిపించకుండా దీపలు దీపాలతో వెలుగు కాంతినిస్తున్నారు. అదేవిధంగా పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించడం కూడా జరిగినది.
డెబ్బై ఆరేళ్ళ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక నియోజకవర్గం ఏదో ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని ప్రతి నెల వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ మంచి చెడ్డలు అన్నీ ఆలోచించి వాళ్ళకి సహాయం చేస్తున్నాడు.
గట్టిగా చెప్పు.
అలాగే అభివృద్ధి మీద పూర్తి విశ్వాసంతో పనిచేస్తున్నారు.
బీసీ అంటే ఒక తెలుగుదేశం పార్టీయే. తెలుగుదేశం పార్టీ బీసీలకి పెద్ద పార్టీ, పెద్ద పీఠం వేసింది. బీసీలకి ఈ ఈ గవర్నమెంట్ ఇచ్చినట్టు ఏ గవర్నమెంట్ సహాయించలేదు. ఇంతకు ముందున్న గవర్నమెంట్ ఏమీ చేయలేదు. బీసీలని ఏమాత్రం పట్టించుకోవటం లేదు. ఈ యొక్క గవర్నమెంట్ మాత్రము గుర్తింపించి మాకు ఏదో బీసీలకి
అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు రెండింటిని పూర్తి చేస్తారు ఖచ్చితంగా. ఆయన మాట ఇచ్చాడు కాబట్టి చేసి చూపిస్తాడు. ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాలు అన్నీ ఒక్కొక్కటి పూర్తి చేసుకొని చేస్తున్నాడు. ఇంకా కూడా అన్నీ చేస్తాడు.
ఇక్కడ జానావారి కొటాల గ్రామంలో గంగమ్మ గుడి దగ్గర క్రాన్స్టాయ్ కంపెనీ వాళ్ళు మట్టి దోలేసి మా వాటరు క్రాన్స్టాయ్ కంపెనీ తీసిన భూముల మీద పోతున్న నీళ్ళకి వాళ్ళు పూర్తిగా మట్టి దోలి కుప్పలు నింపేశారు. నింపేసిన తర్వాత ఈ నీళ్లు వాటర్ పూర్తిగా ఈ గంగమ్మ గుడి కాడ వచ్చి గంగమ్మ గుడి పూర్తిగా మునిగిపోతూ ఉంది. మాకు దయచేసి ఈ గవర్నమెంట్లో మాకు వచ్చి దీన్ని మాకు న్యాయం కల్పించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము గవర్నమెంట్ వాళ్ళని. మొత్తం మీద మన ఎమ్మెల్యే భానుప్రకాశ్ అన్న గారు మమ్మల్ని దయచేసి మాకొచ్చి ఈ నీళ్లు వాటర్ని మాకు ఎక్కడైనా తరలించేటట్టుగా మాకు మార్గం ఏర్పించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
జిల్లాలోనే అత్యధికంగా మెజారిటీ నలభై ఐదు వేల ఓట్లని సాధించిన ఘనత మా ఎమ్మెల్యే గారు గాలి భానుప్రకాష్ గారు. అది వాళ్ళ తండ్రి గారి మీద నమ్మకం, తండ్రికి తగ్గ కుమారుడు గాలి భానుప్రకాష్ గారి మీద నమ్మకంతో ప్రజలందరూ గుర్తించి నమ్మకం పెట్టుకొని ఈసారి ఇంత మెజారిటీ తెప్పించడం జరిగింది. నియోజకవర్గం సమస్యలు ఎన్ని ఉన్నా ఆయన దృష్టికి తీసుకెళ్ళినటివి ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని సమస్యలు ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు ఎమ్మెల్యే గారు కూడా. కానీ ఈ సమస్య ఈ ప్రభుత్వంలోనే క్లియర్ అవ్వాలని చిన్న ఆశ మాకు. ఇక్కడ గంధర్వ హర్జంవాడ గ్రామంలో ఆ పక్క చూస్తే రైల్ ట్రాకు, ఈ పక్క చూస్తే ఎన్హెచ్ హైవే. కానీ విలేజ్కి వెళ్ళడానికి ఎన్హెచ్ హైవే కాడ నాలుగు అడుగులు రోడ్డు ఉండిన రోడ్డుని కూడా పక్కన ట్రాన్స్ట్రాయ్ వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. ఆ రోడ్డుని తిరిగి కలెక్టర్ గారికి చెప్పి ఆ పల్లికి రోడ్డు వేపిస్తానని ఎమ్మెల్యే గారు మాటిచ్చారు. అదేవిధంగా ఆ పని మీద ఉన్నారు. దానికి సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయించారు చేయించడం జరిగింది. దాని ఎస్టిమేషన్ కూడా తొమ్మిది లక్షల దాకా. కానీ ఇక్కడ లోకల్గా ఉన్న ఆ ట్రాన్స్ట్రాయ్ కంపెనీ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కోర్టు స్టే ఆర్డర్ల వల్ల రోడ్డు పెండింగ్ పెట్టడం జరిగింది. అది అంది త్వరలో దాన్ని కంప్లైంట్ చేయించాలని కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారిని. అదేవిధంగా మా గంధప హరిజనవాడ గ్రామం పక్కనే జానవారి కొట్టాల్లో కూడా ఈ పక్క చూస్తే హైవే రోడ్డు, ఆ పక్క చూస్తే రైల్వే ట్రాకు, ఎట్లా వెళ్ళేదానికి రూట్ లేకుండా ఉంటే రూట్ ఉన్నా కానీ హైవే ఎక్కువ హైట్ ఉండడం వల్ల వాటర్ అంతా వాటర్ ఫాల్స్ అంతా వచ్చి గ్రామంలో హౌస్లలో నిండిపోతున్నది. ఆ వాటర్ని బయట వెళ్ళడానికి మార్గం కూడా ఏర్పాటు చేయాలి. అది కూడా మా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వంలో అందరూ ప్రశాంతంగా జీవించడం జరుగుతుంది. అదేవిధంగా డిపార్ట్మెంట్లు కూడా బాగా సహకరిస్తున్నారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ అన్న గారు, జై బానన్న, జై జై బానన్న,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.